హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా గేదెకైతే కాల్షియం బాటిల్ ఎక్కిస్తున్నామండి. అసలు కాల్షియం ఎందుకు డౌన్ అయ్యిద్ది డాక్టర్ గారి ద్వారా తెలుసుకుందాం. చెప్పండి డాక్టర్ గారు.
జున్నుపాలు ఎక్కువ తీసినా కానీ కాల్షియం డౌన్ అవుతుంది.
జున్ను పాలు ఎక్కువ తీసిన
జున్నుపాలు ఎక్కువ తీయటం వల్ల కాల్షియం డౌన్ అవుతుంది. పాల దిగుబడి ఎక్కువ ఉన్న గేదెలలో కాల్షియం డౌన్ అవుతుంది.
దాన్ని కవరప్ అయిద్దా మరి ఇప్పుడు కాల్షియం బాటిల్ ఎక్కించిన
మనం మైఫిక్స్ బాటిల్ పెడుతున్నాం కాబట్టి 100% కవర్ అవుతుంది.
ఆహా!
ఒక 2 రోజులు పాలు తగ్గుతుంది, మళ్ళీ ఆటోమేటిక్గా పెరుగుతాయి పాలు.
ఓకే ఓకే. ఇప్పుడు దీనివల్ల ఎవరైనా కొనుక్కోవడానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు కదా?
ఏముండదు, ఇబ్బంది ఏమి ఉండదు. కొనుక్కోవటం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. మనం పెట్టిస్తున్నాం కాబట్టి ఒక 3 నెలల దాకా పాలు మంచిగా ఇస్తాయి అన్నమాట.
ఆహా!
ఇబ్బంది ఏమి ఉండదు.
తర్వాతకి ఇటు కట్టు నిలవటం కానీ ఇవి ఏమి ప్రాబ్లమ్స్ ఏముండవా?
ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏముండవు.
ఓకే. అది మా గేదె పరిస్థితి అయితే ఇదండి. తీసుకొచ్చినాం కదా, కాల్షియం డౌన్ అయ్యి నీరసంగా ఉంటుంది, అందులో డల్లుగా ఉంటుంది. డల్లుగా కూడా ఉంటుందా మరి కాల్షియం డౌన్ అయితే?
డౌన్ అయితే డల్లుగా ఉంటుంది, తలకాయ మలుచుకొని పండుకుంటుంది, పాలు తక్కువ ఇస్తుంటుంది, సేపు సరిగా రాదు.
అదే.
ఈ ప్రాబ్లమ్స్.
అది దాని పరిస్థితి అయితే అలా ఉంది. ఇప్పుడు మేమైతే కాల్షియం పెట్టిస్తున్నాం. దానివల్ల కొనుక్కునే వాళ్ళు కానీ తీసుకునే వాళ్ళు మనకి కూడా ఎలాంటి ఇప్పుడు పాలు తాగటం వల్ల కూడా ఏం ప్రాబ్లం ఏం ఉండదు, ఏం కాదుగా చిన్నపిల్లలు తాగినా పెద్దోళ్ళు తాగినా.
ఏం ప్రాబ్లం ఉండదు, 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 ఏ ప్రాబ్లం ఉండదు.
అది డాక్టర్ గారి ద్వారానే మీకు చెప్పగలిగాను. ఎందుకంటే మేము గేదెలు అమ్ముతాం కదా, మళ్ళీ ఈ వీడియో ఎవరైనా చూసి మీకు కాల్షియం ఎక్కిచ్చారు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా అని అది ఇది అని అడగొచ్చు. దీనికి మీకు ముందే నేను ఆన్సర్ అయితే చెప్పాను సార్ ద్వారా. Thank you అండి. మరి కంటమని నీళ్ళు వస్తున్నాయి కాల్షియం డౌన్ కావటం వల్లేనా?
దానివల్ల కాదు, ఓవర్ హీట్ ఉన్నా కానీ నట్టలు ఉన్నా కానీ అట్లా వస్తుంటుంది.
దానివల్ల. ఆహా! ఓకే ఓకే. వాటికి కూడా ఉంటాయా? దూడలకు ఉంటాయి నట్టలు, వీటికి కూడా ఉంటాయా?
వీటికి కూడా ఉంటాయి. గేదెలు కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి నట్టల మందు వేసుకోవాలి.
ఓకే ఓకే. దానికి కంటమ నీళ్ళు వస్తున్నాయి అగో చూడండి అవి. దానికి ఏమైనా ఆయింట్మెంట్ మరే?
పెండిస్టిన్ ఎస్హెచ్ అని ఉంటుంది ఆయింట్మెంట్. ఆయింట్మెంట్ వాడుకుంటే రాకుండా ఉంటుంది.
ఆహా! ఓకే. ఇది 1,20,000 పెట్టి కొనుక్కొచ్చినామండి. ఒక్కసారి గేదె పాలన్నీ పిండే కల్లా కాల్షియం డౌన్ అయిపోయింది. కాబట్టి మీరు కూడా బర్రె గేదె వేయనంగానే పాలు మొత్తం పిండొద్దు, ఉంచాలి. సగం వరకు పిండి ఉంచొచ్చా డాక్టర్ గారు? మరి ఏం కదా?
70% తీయాలి ఫస్ట్ 1-2 రోజులు.
70% తీయాలి. ఆహా! 1-2 రోజులు తర్వాత ఇంకేం కాదు.
తర్వాత
అది గేదెలు మరిన్ని పాలు ఇచ్చేవి ఉంటాయి, 15 లీటర్లు 10 లీటర్లు అట్లా పైన ఇచ్చేవి అన్నీ ఇస్తుంది కదా అని అన్నీ మనం తెపాలు తెపాలు కొన్ని పిండితే కాల్షియం మొత్తం డౌన్ అయిపోయింది. ఇంకా మా గేదెని అట్లనే తీసినాం, ఇట్లా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీ గేదెలకు కూడా ఇట్లా డల్లుగా ఉన్నా నీరసంగా ఉన్న కాల్షియం బాటిల్ అయితే ఎక్కియండి. ఏం కాదు కాల్షియం బాటిల్ వల్ల.
టయానికి ఒకటను ఓవర్ హీట్ ఉంటుంది, అది వేడి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు రామారావు రెండింటికి చూద్దాం.
నువ్వు కిందకంటే రాదండి బెడ్, కిందకంటే వస్తుంది.
బ్లడ్ వస్తుంది కిందికంటే ఎక్కుతుంది ఒకటి ఎక్కుతుంది.
అగో స్పీడ్ మరి అంత స్పీడ్ ఎక్కిస్తారు ఏం కదా డాక్టర్ గారు మరి?
ఏం కాదు, బాడీ వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు.
ఆహా! దీనివల్ల మరి కాల్షియం డౌన్ అయితే ఫీవర్ గంట ఏమైనా వస్తుందా?
కాల్షియం డౌన్ అయితే ఫీవర్ డౌన్ ఉంటుంది.
డౌన్ ఉంటుంది.
మామూలుగా 100 102 వరకు ఉండేది 90, 95, 96 అట్లా ఉంటుంది టెంపరేచర్.
మరి మా గేదెకి మరి ఫీవర్ ఉంటుందిగా,
ఫీవర్ ఉంటుందంటే మన ప్రాబ్లం వేరు.
అది వేరేనా? మాయ కూడా మంచిగా వేయలేదు, దానివల్లనా?
అది దానివల్ల.
105 ఉన్నా కానీ జ్వరం పాలు
పాలు తగ్గట్లే మళ్ళీ. 105 జ్వరం ఉన్నా పాలు మటుకు మంచిగా ఇస్తుంది.
మంచిగా.
మళ్ళీ ఇప్పుడు తగ్గింది పాలు.
అయిపోతాను. ఇంక ఇది ఒకటేనా, ఇంకేం ఉండదా? మెడిసిన్స్ ఏమైనా ఇవ్వాలా?
ఏం అవసరం లేదు.
మా కోదాడ మండలంలో హుసేన్ డాక్టర్ గారండి. మాకు ప్రతి ఒక్కటి మా ఊరు చుట్టుపక్కల మొత్తం పేరెళ్ళిన డాక్టర్ గారు నెంబర్ 1. నిజాయితీగా ఉంటారు, నిజాయితీ తీసుకుంటారు ఏదైనా. అందుకే ఆయనకి అంత పలుకుబడి. Thank you sir. మా దగ్గర మంచిగా ఏదైనా మేము పిలవంగానే ఫోన్ చేయగానే వస్తారు. దాన్ని మటుకి యాడ్సప్ చెప్పాలి ఫస్ట్. ఏ పనిలో ఉన్న వరకు వస్తారు. ఎవరికైనా మా ఊర్లో ఎవరు పిలిచినా వస్తారు. Thank you doctor గారు.
కూడా వస్తుంది, టీవీని కూడా వస్తుంది దీనికి.
<laughs>